మన పాదం సరిగ్గా పడినా ప్రమాదం ఏ పక్కనో పొంచి ఉండొచ్చు. మన ప్రయాణం మన వాళ్ళ కోసమే అయినా మజిలీ మధ్యలోనే మారిపోవచ్చు. మీ కుటుంబం కార్చే కన్నీళ్లు మీరు రారనే వేదన తీర్చవు, మీరు లేరనే లోటును పూడ్చవు. మాకు కలిగిన దుఃఖం మీకెవరికీ కలగకూడదనే ఈ విన్నపం. రోడ్డు ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాము.
Welcome to my YouTube channel. నేను మీ AK RJY 6. ఇవాళ మనం రాజమండ్రి నుంచి ద్వారపూడి అయ్యప స్వామి గుడి టెంపుల్కి ఎలా వెళ్ళాలో మీకు చూపిస్తాను. చాలామంది కార్తీక మాసం నాడు ఏంటంటే అయ్యప్ప స్వామి గుడి టెంపుల్కి వెళ్ళాలని చాలామంది అనుకుంటారు. నేను స్టార్ట్ చేసేది రాజమండ్రి రైల్వేస్టేషన్ నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. అక్కడి నుంచి మనకి ధవళేశ్వరం, వేమగిరి హైవే, వేమగిరి హైవే నుంచి కడియం, కడియం నుంచి కేశవరం, కేశవరం నుంచి ద్వారపూడి, ద్వారపూడి ఫ్లైఓవర్ నుంచి అక్కడ పక్కనే ఉంటుంది అయ్యప్ప స్వామి గుడి. ఇంకా డైరెక్ట్ మీకు అయ్యప్ప స్వామి గుడి టెంపుల్ కూడా ప్రస్తుతానికి అయితే అయ్యప్ప స్వామి గుడిలో రీచ్ అవ్వడం అనేది చూపిస్తాను మీకు. సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఇంకెన్నో వీడియోలు మీ గురించి చేస్తూ ఉంటాను. మీ AK RJY 6. మనం చూస్తుంది ఇప్పుడు రాజమండ్రి రైల్వేస్టేషన్ అనేది ఫ్రంట్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడి నుంచి మనం స్టార్ట్ అవుతాం. స్టార్ట్ అయ్యి ఇది ఎంత రైల్వే స్టేషన్ ఆపోజిట్ అనేది ఇది బాగా ఇరుకుగా ఉంటుంది ఇది. కానీ జాగ్రత్తగా వెళ్ళడం మంచిది, ఎందుకంటే హెవీ ట్రాఫిక్ కదా, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఏదైనా వెహికల్స్ కానీ ఆటో కానీ లేకపోతే బస్సు సౌకర్యం కూడా ఉంటుంది ఇక్కడ మనకి. డైరెక్ట్ కాకినాడలో. ఇది హెవీ ట్రాఫిక్గా ఉంది, మార్నింగ్ టైం కదా, దానివల్ల హెవీ ట్రాఫిక్ ఇది. జాగ్రత్త చూసుకుని వెళ్ళాలి. ఒకవేళ ఇది వేమగిరి హైవే, ఇది మొత్తం 4 రోడ్ల జంక్షన్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళాలి. రైట్కి తిరిగితే డైరెక్ట్ రావులపాలెం వెళ్ళొచ్చు, లెఫ్ట్ తిరిగితే మోరంపూడి, స్ట్రైట్కి వెళ్తే ద్వారపూడి రోడ్డు. మీరు అలా చూసుకుని జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ వెళ్ళేలా ఉంటే బైక్ మీద కానీ కార్ మీద కానీ వెళ్ళినప్పుడు, బస్సు మీద వెళ్తే పర్లేదు, ఎలాగో డ్రైవర్ పర్లేదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు మనకి. జాగ్రత్త చూసుకుని వెళ్ళాలండి ఇక్కడ నుంచి. అక్కడి నుంచి మనం స్ట్రైట్కి వెళ్ళిపోవడమే. ఒకటి ఇది కెనాల్ రోడ్ కదా, ఇది పక్కన కాలువ ఉంటుంది, కానీ రోడ్డు బాగోదు, చూసుకోవాలి. ఇదంతా ఎంత ఇదిగా ఉందని చూడు, రోడ్డు అసలు బాగోలేదు ఇది.
కేశవరం సత్యతల్లి గుడి దాటామండి. ఇక్కడ నుంచి మనం ఇంకా డైరెక్ట్ ద్వారపూడి వంతెన దగ్గరకు వచ్చామండి. ఇది గోతులు అసలు బాగా బాగాలేదు రోడ్డు ఇది వంతెన ఇది. పక్కన మనం లెఫ్ట్ తిరిగితే డైరెక్ట్ మండపేట వెళ్ళిపోవచ్చు. అలాగే ఆ రోడ్డు డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు అండి. ఇది మనం స్ట్రైట్గా వెళ్ళాలి. స్ట్రైట్గా వెళ్తే ద్వారపూడి ఫ్లైఓవర్ దగ్గరికి వెళ్ళిపోతే ఈ రోడ్డు డైరెక్ట్ ఫ్లైఓవర్ దగ్గరికి వెళ్తే ద్వారపూడి వంతెన ఇది. లెఫ్ట్ తిరిగితే ద్వారపూడి ఊర్లోకి వెళ్ళిపోవచ్చు. ద్వారపూడి ఊర్లోకి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్ మటన్ మార్కెట్ రూట్ ఇది. మన కిందకి స్ట్రైట్గా వెళ్ళాలండి. కిందకి డౌన్ దిగాలి. ఈ కింద ఏంటంటే ఫ్లైఓవర్ ఇది వేయకముందు ఏంటంటే చాలా ఇబ్బంది పడేవారు అక్కడ. ఇప్పుడు ఇది వేసిన తర్వాత బట్టల వ్యాపారస్తులు అందరికీ చాలా ఇబ్బంది లేకుండా సౌకర్యంగా ఉందండి. వాళ్ళకి వ్యాపారం చేసుకోవడానికి అనుకూలంగా ఉంది. గేట్ ఉండడం వల్ల చాలా ఇబ్బందిగా ఉండేవారు. మనం రీచ్ అవుతున్నాం అయ్యప్ప స్వామి టెంపుల్. ఈ ఇటుపక్క వచ్చి ఈ లెఫ్ట్ సైడ్లో ఉంటాయి బట్టల షాపులు కూడా ఉంటాయి ఇక్కడ చూడండి. మనం అయ్యప్ప స్వామి గుడికి వచ్చామండి, ద్వారపూడి అయ్యప్ప టెంపుల్ గుడికి. చూడండి, ఇది ఫ్రంట్ ఇది కొబ్బరికాయలు అమ్మే వాళ్ళు ఉన్నాయి. కరెక్ట్గా ఇదే ఎంట్రన్స్ అండి మనకి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి అయ్యప్ప స్వామి టెంపుల్కి. ఇది పైన షెడ్ కూడా రీసెంట్గా వేసినట్టు ఉన్నారు. ఇది లోపలికి వెళ్ళడం శ్రీ అయ్యప్ప స్వామివారి ఆలయం. మొత్తం మనం రీచ్ అయ్యాం అయ్యప్ప టెంపుల్ ఇది. ఈ పక్కన ఇదంతా గుడే, ఇదంతా గుడి ప్లేస్, ఇదంతా పెద్దది ఇది. ఈ ఏనుగులు చూడండి బొమ్మలు ఎలా ఉన్నాయి, ఎంత పెద్దగా ఉన్నాయి. ఇది నటరాజు వారి విగ్రహం ఉండేది. పక్కన బ్యాక్ సైడ్ శివాలయం ఇది. శివాలయం పైన శివుడు స్టాచ్యూ కడుతున్నారండి. చూడండి, పెద్ద చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇదంతా అయ్యప్ప టెంపుల్ చూడండి. ఇంకా మీకు ఒక రోజు సరిపోతుంది మీకు, అంత పెద్దగా ఉంటుంది గుడి ఇది. చాలా చాలా మొత్తం ఇదంతా పెద్ద ప్లేస్ ఇది. ఇది వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఇది ఎంట్రన్స్. ఇది శ్రీకృష్ణ అర్జున వారి స్టాచ్యూ చూసారు. ఇది చాలా పెద్దగా ఉంటుంది. ఇది ఇక్కడ ఫోటో షూట్స్ కూడా జరుగుతూ ఉంటాయి ఇక్కడ ఎక్కువగా. ఎందుకంటే బ్యాక్ సైడ్ శ్రీకృష్ణ అర్జున వారి రథ గుడి చూడండి మొత్తం ఇదంతా. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్, పక్కన నటరాజు వారి శివాలయం ఉంది, ఆ పక్కన అయ్యప్ప స్వామి గుడి టెంపుల్. చాలా పెద్దది ఇది. మన ద్వారపూడి అయ్యప్ప స్వామి గుడికి రీచ్ అయిపోయామండి. ఇది ద్వారపూడి అయ్యప్ప స్వామి, ఆంధ్ర శబరిమల అంటారు. ఇక్కడ నుంచి మనకి ద్వారపూడికి రూట్ మ్యాప్ చూసారు కదా, ఇదే మనం రీచ్ అయ్యేది ఆంధ్ర శబరిమల అంటారు. ఇది అయ్యప్ప స్వామి గుడి టెంపుల్ అంటే మొత్తం చాలా గుళ్ళు ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ మీకు ఏంటంటే మీకు ఇంకా మొత్తం లోపల గుళ్ళో ఇంకా ఏమున్నాయో అయ్యప్ప స్వామి గుడి టెంపుల్లో మొత్తం అన్నీ మీకు పెడతాను చూడండి. నెక్స్ట్ వీడియో చూద్దరు కానీ. Okay, bye bye.